ఇప్పుడు మీరు చూస్తున్నది విజయవాడ పాత రాజరాజేశ్వరిపేట. ఆ ప్రాంతంలో ప్రజలు బుడమేరు ముంపుతో ఒక్కసారిగా రోడ్డున పడ్డారు. ఆకలి కేకలతో అల్లాడిపోతున్నారు. నిత్యం తమ సంపాదనతో రోజువారీ పనులు చేసుకునే వీరంతా కూడా సర్వం కోల్పోవడంతో రోడ్డున పడ్డారు. అలాంటి వారికి కనీసం ఆకలైనా తీర్చాలని సిపిఐ పార్టీ నేతృత్వంలో, అక్షయ నేతృత్వంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మరి పాత రాజరాజేశ్వరిపేట సాయిబాబా ఆలయం ముందు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి దోనేపూడి కిరణ్ పాత్ర వహించారు. ఈ నేపథ్యంలో దోనేపూడి శంకర్ సిపిఐ పార్టీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి, ఆయన కూడా దగ్గరుండి పేద ప్రజలందరికీ కూడా, వరద బాధితులందరికీ కూడా భోజన వసతి కల్పించారు. అంతేకాకుండా స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరపు నుంచి ఎలాగైనా సాయం అందించాలని, లేని పక్షంలో పార్టీ పరంగా ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ముఖ్యంగా ఆపరేషన్ బుడమేరుపై ప్రత్యేకంగా మాట్లాడారు. ఆపరేషన్ బుడమేరులో పేదలకు ఎటువంటి అన్యాయం జరగకుండా పెద్దలందరినీ కూడా అక్కడి నుంచి తరలించి ఆపరేషన్ బుడమేరు ద్వారాగా భవిష్యత్తులో బుడమేరు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పాటించాలని, లేని పక్షంలో ఆపరేషన్ బుడమేరు కనుక చేపట్టకపోతే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించైనా ఆపరేషన్ బుడమేరు పేరుతో అక్రమాలకు ఆక్రమణలకు పాల్పడిన పెద్దలందరినీ ఇక్కడి నుంచి తరలించాలని, ఇక్కడి నుంచి తరిమి కొట్టాలని, లేని పక్షంలో ఊరుకునేది లేదని మరి దోనేపూడి శంకర్ ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. అనంతరం అక్కడున్న స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరికి భోజన వసతి కల్పించారు.
సహాయక కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగాలి. సాక్షాత్తు మున్సిపల్ మంత్రి నారాయణ గారు పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ యాభై మూడు వేల ఇల్లు నీట మునిగినాయి, ముప్పై వేల వాహనాలు ధ్వంసమైనాయి అనేటువంటి పద్ధతిలో గణాంకాలని వివరించడం జరిగింది. ఈ ఈ గణాంకాలకు సంబంధించి మేము ఈ సందర్భంగా సిపిఐగా విజ్ఞప్తి చేసేటువంటిది, భోజన పంపిణీని ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది ప్రభుత్వం. కాబట్టి అనేక మంది దాతలు ఈ రోజున అక్షర ఫౌండేషన్ సౌజన్యం, కిరణ్ దోనేపూడి దోనేపూడి వారి సహకారంతో ఈ రోజున రాజరాజేశ్వరిపేటలో ఈ అన్నద భోజన వసతిని కల్పించడం జరిగింది. మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేటువంటి ప్రభుత్వాన్ని ఈ వెంటనే తక్షణమే యుద్ధ ప్రాతిపదికన నష్టపరిహారం అందజేయాలని చెప్పి దరిదాపు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఎనిమిది అడుగుల వాటరు కొలిశారు వచ్చి సర్వే బృందాలు. ఎనిమిది అడుగుల వాటరు ఈ ప్రాంతంలో నిలబడి ఉన్నది. అంటే మనిషి మునిగి చనిపోయేటువంటి ప్రమాదం నుంచి రాజరాజేశ్వరిపేట బయటపడింది. ఈ పేటలో ఉన్న సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నటువంటి ప్రాంతం, మధ్యతరగతి, లో మిడిల్ క్లాసు, మధ్యతరగతి ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతానికి వెంటనే తక్షణమే ప్రజలకి ఆ భోజన సదుపాయాన్ని ఇంకా కొన్ని రోజుల పాటు ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, ఇది బుడమేరు పరివాహక ప్రాంతం. ఈ బుడమేరు పరివాహక ప్రాంతం ఆక్రమణలకు గురైపోయినటువంటి పరిస్థితి. గతంలో సిపిఐగా ఈ ప్రాంతంలో బావాజీ మఠం భూ పోరాటం కానీ, కనదుర్గ అమ్మవారి భూముల పోరాటం కానీ మేము చేసాం, ఆక్రమణలని ఆపమని చెప్పి నిలుపుదల చేయలే. ఇవాళ పాత రాజశ్రీపేట, కొత్త రాజశ్రీపేట వెరసి ఇవాళ బుడమేరు గర్భాన్ని తొలిసి పెద్ద పెద్ద కళ్యాణ మండపాల దగ్గర నుంచి కన్స్ట్రక్షన్స్, పెద్ద పెద్ద హాల్స్ నిర్మాణం చేసినటువంటి పరిస్థితి. ఈ పాపం రాజకీయ నాయకులదే, రాజకీయ పార్టీల వారిదే, అందులో ఆక్రమించుకున్న వారిదే. అందువల్ల ఈ విజ్ఞప్తి చేసేటువంటిది ఆపరేషన్ బుడమేరు అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కాబట్టి ఆపరేషన్ బుడమేరుని వెంటనే ప్రారంభించి పేదవాడికి నష్టం కలగకుండా తక్షణమే బుడమేరు ఆక్రమణలు తొలగించాలని చెప్పేసి సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజున అన్నదానానికి, ఈ భోజన వసతికి సహకరించినటువంటి అక్షయ ఫౌండేషన్ వారికి, కిరణ్ దోనేపూడి వారికి వారికి సిపిఐ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోజున తాత్కాలిక సహాయాలు చేయటం కాదు, ప్రమాదాలు జరగకుండా అందు కారణాన్ని అన్వేషించి శాశ్వత పరిష్కారం చేయాలని సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బుడమేరు ముంపు వచ్చినప్పుడు ప్రమాదాల్లో ఇల్లు ఇల్లు మునిగిపోతా ఉంటే వారికి అరాకొర సహకారాలు అందించినటువంటిది గతంలో ఉన్నది. నిన్న జరిగినటువంటి బుడమేరు ముంపులో మొత్తం విజయవాడ నగరంలో ముప్పై రెండు డివిజన్స్ అతలాకుతలం అయిపోయినాయి. కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారం చేసేటటువంటి దానికోసం ప్రణాళిక డిపిఆర్ తయారు చేయాలా రాష్ట్ర ప్రభుత్వం. దానికి కేంద్ర ప్రభుత్వం మొత్తం నిధులు కేటాయించి భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదం జరగకుండా చర్యలు చేపట్టాలని సిపిఐగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజున యాభై ఆరో డివిజన్లో ఉన్నాం. యాభై ఆరో డివిజన్లో మొత్తం రాజరాజేశ్వరిపేట అంటే మామూలుగా చిన్నపాటి వర్షం వస్తేనే మరి వరదల్లో కూరుకుపోయేటటువంటి పరిస్థితి. ఈ రోజున రాజరాజేశ్వరిపేటలో దాదాపు ఎనిమిది అడుగులు మొత్తం మొత్తం పేట కూడా కనపడినటువంటి కట్ట మీద నుంచి చూస్తే మొత్తం చెరువును తలపించేటట్టుగా ఎర్రకట్ట మీద నుంచి రాజరాజేశ్వరిపేట కనబడింది. కాబట్టి అటువంటి నీళ్లలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉండేటటువంటి పేద మధ్యతరగతి వారిని తక్షణం రాష్ట్ర ప్రభుత్వం ఎన్యూమరేషన్ చేసి వారిని ఆదుకోవాలా. అదే పద్ధతిలో దానిలో భాగంగానే అన్నదానాల్లో కల్లా అన్నదానం మిన్నన్నారు. అందుకని కమ్యూనిస్ట్ పార్టీ విజయవాడ నగరంలో అనేక ప్రాంతాల్లో ఇవాళ తెరిపించిన తర్వాత అన్ని ప్రాంతాల్లో భోజనాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈ రోజున యాభై ఆరో డివిజన్లో అక్షయ ఫౌండేషన్ వారు, అలాగే మా దోనేపూడి శంకర్ మా పార్టీ నాయకులు వాళ్ళ కుమారుడైనటువంటి సాయి వారి యొక్క ఆర్థిక సహకారంతో ఈ రోజున ఇక్కడ భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ భోజన సౌకర్యాన్ని వినియోగించుకోవాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తాం.
ఈరోజు పాత రాజరాజేశ్వరి పేటలో యాభై ఆరో డివిజన్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పేదలకి అన్నం సంతర్పణగా అన్నప్రసాదంగా పెట్టడం జరుగుతుంది. ఇది పెడతానికి కారణం, మన ఎర్రకట్ట దిగిన తర్వాత చూస్తే ఎనిమిది అడుగులు, ఏడు అడుగులు, ఆరు అడుగులు, ఐదు అడుగులు ఇలాగా ఇళ్ళన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడు కొంచెం తెరిపించింది. ఎన్యుమరేషను చేస్తారు. ఎన్యుమరేషన్లో కూడా అవతకలు లేకుండా నిజాయితీగా ఎన్యుమరేషన్ చేసి పేదలకి సహకారం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా కోరుతుంది. గతంలోనే ఈ ఆక్రమణలు ఎక్కడైతే ఉన్నాయో పేదవాళ్ళ ఆక్రమణలు కాదు, పెద్దవారు, వ్యాపారస్తులు, బిల్డర్లు, రాజకీయ నాయకులు కూడా ఈ బుడమేరు కట్టని ఆక్రమించారు. అప్పుడు కూడా మేము ధర్నాలు చేసాం, రాస్తారోకోలు చేసాం, అరెస్టులు జరిగినాయి. అంటే ముందు భవిష్యత్తు ఊహించి కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ సిపిఐగా హెచ్చరించాం అప్పుడున్న ప్రభుత్వాల్ని. కానీ పెడచెవిన పెట్టారు. ఈరోజు ఆ పెడచెవిన పెడతామే ఇవాళ పర్యవసానం మనకి ఈ ముంపు గురవటం. ఆక్రమణలు ఎప్పుడైనా సరే ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చిత్తశుద్ధితో పని పనిచేసి అవి తొలగిస్తానంటున్నారు, ప్రకటించారు. నిజాయితీ ఉండాలి. పేదలు ఎక్కడైతే అక్కడ నష్టపోయారో వాళ్ళకి ఇల్లు ఏర్పాటు చేయాలి. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నాయి అయితే వెంటనే కూల్చాలి. ఎక్కడ కూడా తమ తమ భేదం లేకుండా చూస్తారని భారత కమ్యూనిస్ట్ పార్టీగా చేస్తున్నాం. ఈ రోజుతో అవ్వలేదు, ప్రతిరోజు నిత్యం ఏదో ఒక ఈ ముంపు ప్రాంతాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అన్నదానాలు, వస్త్రదానం, అట్లాగే బియ్యం అనేక అవసరాలు పెట్టి మా శక్తి మేరకు మా శక్తి మేరకు ఇచ్చి ఆదుకుంటున్నాం. ఈ ఆదరణ ఎంత చిన్నదనేది కాదు, ఏ ఉద్దేశం చేస్తున్నాం అనేది ఉన్నది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ సంతర్పణ కార్యక్రమంలోకి అందరూ వచ్చి భోంచేసి వెళ్తారని మనసా వాచ కోరుకుంటూ నమస్కారం.